M_NEWS కి స్వాగతం. కేశవరం గ్రామానికి చెందిన వైసీపీ పార్టీకి షాక్ మీద షాక్ ఇస్తున్న వైసీపీ నాయకులు, వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీకి రామ్ రామ్ చెప్పి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. నిన్న పంచాయతీ ఉప సర్పంచ్, ఒక వార్డు మెంబర్ టీడీపీ తీర్థం పుచ్చుకోగా, ఈ రోజు MANDAPETA మండలం టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు ఆధ్వర్యంలో 6వ ward member Gandimeni Govindu, fishermen society అధ్యక్షులు చుక్క అచ్యుతరావు, మరో 20 మంది వైసీపీ పార్టీకి చెందిన వారు MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ వీడిన ఈ నాయకులందరికీ MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కేశవరం గ్రామ టీడీపీ నాయకుల సమక్షంలో తమ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలోకి జాయిన్ అయిన వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఈ రోజు నుంచి తాము తెలుగుదేశం పార్టీ బలోపేతానికి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మండలం టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, గనిపోతరాజు, స్వామి ఆలయ chairman Alla Rajubabu, Kesavaram lorry union secretary Gudla Eswararao, మండల టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు కంటిపూడి సుభాష్, నాయకులు ఉండమట్ల గోపి, ఉండమట్ల శ్రీనివాస్, గనిశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ ఎమ్మెల్యే దివంగత వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఆయన మనుమడు వంక సాయి కుమార్ బాబు ఆధ్వర్యంలో 2007వ సంవత్సరం నుంచి MANDAPETA పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప స్వాములకు MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం అక్టోబర్ నెల 3వ తేదీన ప్రారంభించారు. ప్రతిరోజు 800 మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. 34వ రోజు పట్టణానికి చెందిన వల్లూరి రామన్న చౌదరి తన పుట్టినరోజు పురస్కరించుకుని 800 మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ వివిఎస్ఎస్ చౌదరి ట్రస్ట్ ఫౌండేషన్ ద్వారా చౌదరి గారి మనవడు యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో ఈ సంవత్సరం అక్టోబర్ 3 నుంచి అయ్యప్ప మాల ధరించిన స్వాములకు ప్రతిరోజు సుమారు 800 మంది స్వాములకు వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా 34వ రోజు వివిఎస్ఎస్ చౌదరి మనవడు వంకారామన్న చౌదరి పుట్టినరోజు పురస్కరించుకుని 800 మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు యారమాటి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ, మూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, ట్రైలర్ వీర్రాజు, నామాల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పర్యవేక్షణలో స్వాములకు భిక్ష వడ్డన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు నూని చౌదరి స్వామి M_NEWS తో మాట్లాడుతూ MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో గత 18 సంవత్సరాలుగా శ్రీ వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ అలాగే దాతల సహకారంతో 100 రోజుల పాటు ఎంత స్వాములు వచ్చినా భిక్ష ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఈ అవకాశాన్ని MANDAPETA పరిసర ప్రాంతాల స్వాములు సద్వినియోగం చేసుకోవాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయన్నారు.
శరణమయ్యప్ప. అన్నదానం ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో గత 18 సంవత్సరాల నుంచి వివిఎస్ఎస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈరోజు 34వ రోజు శ్రీ వల్లూరి రామన్న చౌదరి గారు కుమార్ బాబు గారి తమ్ముడి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఈ కార్యక్రమం వచ్చే సంవత్సరం జనవరి 14వ తారీఖు వరకు కూడా ఒక్క స్వామి వచ్చినా కూడా ఈ అన్నదానం కంటిన్యూ చేయబడుతుందని స్వాములందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈ ప్రతిరోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం సుమారుగా 800 మంది స్వాములకి భిక్ష జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి వివిఎస్ఎస్ ఫౌండేషన్ వారికి అన్నదానానికి సహకరిస్తున్న దాతలకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. వారందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రాజమహేంద్రవరం జిఎస్ఎల్ వైద్య కళాశాల నియో సంస్థల ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గంలో గత 2 నెలలుగా మెగా దంత సర్వే నిర్వహించారు. అందులో 75 మంది వృద్ధులకు పళ్ల సెట్లు అందించేందుకు గుర్తించారు. ఈ సందర్భంగా పిఠాపురం సూర్యోదయ విద్యా గ్రంథాలయంలో ఉచిత మెగా దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఉచితంగా మందులు అందించారు. అనంతరం ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని గోదావరి కుటుంబ ప్రబోధన్ ప్రతినిధి రామచంద్రరావు ఇంటింటి ఆర్ఎస్ఎస్ సందేశాన్ని కరపత్రాలను వైద్యులకు అందజేశారు. ఈ సందర్భంగా neo institute director doctor Burra Divyaraj, RSS Ramachandrarao మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గంటా సునీత, డాక్టర్ హరికృష్ణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
నియో అండ్ జిఎస్ఎల్ ఇన్స్టిట్యూషన్స్ సంయుక్త ఆధ్వర్యంలో పిఠాపురం జిల్లాలో గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ అనే ఒక ఇనిషియేటివ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 25,000 మంది పీపుల్ని సుమారుగా సర్వే చేయడం, 3,250 మంది పిల్లల్ని, అంటే ఆల్మోస్ట్ 30 గవర్నమెంట్ హై స్కూల్స్లో చిల్డ్రన్ని సర్వే చేయడం, ఆల్మోస్ట్ 100+ డాక్టర్స్ బృందం ఇక్కడ గత 2 నెలల నుంచి చాలా ఇంటింటికి కూడా వెళ్ళి ఈ యొక్క ఆరోగ్య సర్వే చేయడం అనేది జరిగింది. అయితే సర్వే కంప్లీషన్ అయ్యాక నెక్స్ట్ ఇప్పుడు ట్రీట్మెంట్ ఫేజ్లోకి అడుగు పెట్టడం జరిగింది. దీంట్లో మొదటి భాగంలో ఈ almost 150 to 200 free denture kits, అంటే మొత్తం పళ్ళ సెట్ ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక్కొక్క సెట్ ఆల్మోస్ట్ 30,000 to 40,000 cost అవుతుంది. కానీ అవన్నీ కూడా వాళ్ళకి ఉచితంగా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మళ్ళీ ఇదే బృందం వీళ్ళకి ఈరోజు ఈ ఇంప్రింట్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మన పిఠాపురం గ్రామంలో ఈ యొక్క ఇనిషియేటివ్ని ఇంప్లిమెంట్ చేయడానికి నాకు చాలా ఆనందం ఉంది.
నమస్కారం. మనం అందరం కూడా సమాజం కోసం ఆలోచించేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా మేము ఈ కార్యక్రమాలు నిర్వహణ చేస్తుంటారు. నా పేరు రామచంద్రరావు. ఇక్కడ ఆర్ఎస్ఎస్కి 4 జిల్లాలకి అధికారిగా బాధ్యతగా ఉంది, సంఘ బాధ్యత.
అదేవిధంగా మా కృష్ణరాజు గారు, దివ్య మేడం గారు సర్వీస్ అనేటివి ఇంకా చేస్తున్నది కనబడట్లేదు, కానీ వాడు చేస్తున్న సర్వీస్ మాత్రం పరోక్షంగా సమాజానికి సేవ చేయడం అనేటువంటి చాలా అదృష్టకరం. అనేక మందికి ఇవాళ కళ్ళు ఎంత ఇంపార్టెంటో పళ్ళు కూడా అంత అవసరమైనటువంటి స్థాయిని అనుకుని ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టారు. ఇది మా పిఠాపురం యొక్క అదృష్టంగా కూడా మేము భావిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్మాణం చేసినటువంటి మా కృష్ణరాజు గారికి, ఈ కార్యక్రమానికి ముందుగా మనకు సహకరించినటువంటి గ్రంథాలయ కొండేపూడి శంకర్రావు గారికి, ముఖ్యంగా ఈ పనిచేసినటువంటి సేవకులకి అయినటువంటి మన డాక్టర్లందరికీ కూడా ప్రత్యేక అభినందన పిఠాపురం తరఫున చెప్తూ వారికి.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రాజగోపాల్ స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. సుమారు 1000 మంది దంపతులు పీటల మీద కూర్చుని వ్రతాలకు నోచుకున్నారు. వేద పండితులు శ్రీధర్ ఆచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ శ్రీరామ్, ఈవో రామచంద్రుడు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ముందస్తు ఏర్పాట్లు చేశారు.
జై శ్రీరామ్. ముందుగా భక్త మహాశయులందరికీ కూడా శ్రీ రాజగోపాల స్వామి వారి యొక్క శుభాశీస్సులని అందజేస్తూ పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మన రాజగోపాల స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కార్యక్రమాలను ప్రారంభించి ఇది 14వ సంవత్సరం. మొట్టమొదటి సంవత్సరం కేవలం ఒక 100 మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు సుమారు 1000కి పైగా కూడా జంటలు ఈ యొక్క సత్యనారాయణ వ్రత కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. కేవలము నరసాపురం నుంచే కాక జిల్లాలలో వివిధ ప్రాంతాల నుంచి కూడా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో రాజగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో వ్రతం చేసుకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక భావనతో ఎంతెంతే ఒతడింతే అన్నట్టుగా ఒక 100 మందితో ప్రారంభమైనటువంటి ఈ యొక్క వ్రత కార్యక్రమము ఈరోజు మీరు చూస్తున్నారు. ఇన్ని వేల మంది వచ్చి చేసుకుంటున్నారంటే ఆ రాజగోపాల స్వామి మరియు ఆ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఇంత కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నా. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసి పాల్గొన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఆ రాజగోపాల స్వామి వారి యొక్క శుభాశీస్సులని, దీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులని కూడా అందజేస్తున్నా. జై శ్రీరామ్.
MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ల మాధవిబాబు తన తండ్రి స్వర్గీయ శ్రీ వేగుళ్ల సూర్యారావు పేరుతో 2018 సంవత్సరంలో చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. ఆ ట్రస్ట్ ద్వారా అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన MANDAPETA పరిసర ప్రాంతాలకు చెందిన ప్రతిరోజు 800 మంది స్వాములకు ఉదయం బడి, మధ్యాహ్నం భిక్షను తమ అయ్యప్ప దీక్ష మందిరంలో ప్రతిరోజు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం అక్టోబర్ నెల 3న మొదలుపెట్టి గత 34 రోజులుగా స్వాములకు ఉదయం బడి, మధ్యాహ్నం భిక్షను భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తున్నారు. MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ల మాధవిబాబు తన తండ్రి దివంగత వేగుళ్ల సూర్యారావు జ్ఞాపకార్థం శ్రీ వేగుళ్ల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ను స్థాపించి పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మాధవిబాబు, రేణుకాదేవి దంపతులు వేగుళ్ల సూర్యారావు ట్రస్ట్ చైర్మన్లుగా వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, సెక్రటరీగా మాధవిబాబు కుమారుడు వేగుళ్ల చైతన్యబాబు, మాధవి దంపతులు ట్రస్ట్ ట్రెజరర్లుగా అయ్యప్ప దీక్ష తీసుకున్న MANDAPETA చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన సుమారు 800 మంది స్వాములకు 2018వ సంవత్సరం నుంచి ఆలమూరు రోడ్డులో వేగుళ్ల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ అయ్యప్ప దీక్ష మందిరంలో బడి భిక్ష ఎంతో భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం అక్టోబర్ 3న ప్రారంభించారు. గత 34 రోజులుగా అయ్యప్ప శివ దీక్షలు చేపట్టిన 800 మంది స్వాములకు ఉదయం బడి, మధ్యాహ్నం భిక్షను ఏర్పాటు చేస్తూ దైవ కార్యాన్ని కూడా సేవా కార్యక్రమంగా నిర్వహిస్తున్న వేగుళ్ల మాధవిబాబు కుటుంబ సభ్యులను దీక్ష తీసుకున్న స్వాములు దీవిస్తున్నారు.
అన్నదాన ప్రభువే.
అన్నదాన ప్రభువే.
అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
ఆధ్యాత్మికతకు పరిపూర్ణత్వం కలిగించేదే కార్తీక మాసమని, కార్తీక దీపం చంద్రుడి యొక్క తేజస్సుగా మనలో జ్ఞాన దీపాన్ని వెలిగిస్తుందని శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పిఠాపురం మహారాజా భారతి వద్ద గల నూతన ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సభలో భక్తులను ఉద్దేశించి పీఠాధిపతి ఉమర్ అలీషా ప్రసంగించారు. అంతకుముందు రెడ్ క్రాస్ మరియు Umar Alisha rural development trust ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదానం శిబిరాన్ని ఉమర్ అలీషా రెడ్ క్రాస్ రాష్ట్ర అధ్యక్షుడు వైడి రామారావు సంయుక్తంగా నిర్మిస్తుంది ప్రారంభించారు. ఈ సందర్భంగా పీఠం సభ్యులు రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. అనంతరం Umar Alisha rural development trust ద్వారా మహిళా వాలంటీర్లకు నూతన వస్త్రాలు డాక్టర్ ఉమర్ అలీషా చేతుల మీదుగా అందించారు. అదేవిధంగా పక్షులకు ఆహారంగా వరి కంకులను సభ్యులు అందించారు. ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు, ప్రసాద్ వర్మ, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, పీఠం సభ్యులు సత్యనారాయణ పింగళి, ఆనంద భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కార్తీక పౌర్ణమి పరిపూర్ణమైనటువంటి చంద్రుని యొక్క తేజస్సు ద్వారా ఆస్వాదించగలుగుతున్నాం. ఆ తేజస్సులో ఉండేటువంటి శక్తి మనలో ఉండేటువంటి తేజస్వరూపమైనటువంటి శక్తిని ప్రేరేపింపజేసి మనలో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనలో సృష్టింపబడుతుంది. మన దైనందిన జీవన విధానంలో మన అందరం కూడా వెలుగును ఆశిస్తూ ఉంటాం, అంటే తేజస్సుని కోరుకుంటూ ఉంటాం, చీకటిని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. చీకటి వెలుగు రెండూ కూడా ఒకదానిలో ఒకటి మిళితమైనటువంటి అంశాలు. మన దైనందిన జీవన విధానంలో కూడా రాత్రి సమయం చీకటిగాను, పగలు సమయం తేజస్సుగాను సూర్యచంద్రాదుల చేత ప్రకటింపబడుతుంది. సూర్యుడు వచ్చి మానవాళికి తేజస్సును ప్రకాశింపజేస్తున్నాడు. చంద్రుడు తన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనకు ప్రసాదించి ఉన్నటువంటి చీకటిని కొంతమేర తన కాంతి చేత, తేజస్సు చేత తొలగింపజేసి మనలో ఆ చీకటి ఏర్పడకుండా ఆ చంద్రుని యొక్క కాంతి మనలో ప్రకాశింపబడుతుంది. మరి ఈ విధంగా రాత్రి చీకటి ఈ రెండు కూడా మన నిజ జీవితంలో మనలో కూడా సంతోషము, దుఃఖము, సుఖము, దుఃఖము అనేటువంటి రెండు అంశాలుగా తెలియబడుతున్నాయి. సుఖం తేజస్సుని తెలియజేస్తే దుఃఖం చీకటిని తెలియజేస్తుంది. సుఖం జ్ఞానాన్ని కలిగిస్తే దుఃఖం అజ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ విధంగా రెండు అంశాలు మనలో ఇమిడి ఉన్నాయి.
అంచేత సుఖ దుఃఖాల్ని రెండింటినీ సమన్వయపరుచుకుంటూ చీకటి వెలుగులను ఆస్వాదిస్తూ మన జీవన చక్రం కాలగమనంలో ప్రయాణం సాగించవలసి ఉంది. ఈ ప్రయాణంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులుంటాయి, ఆటుపోట్లుంటాయి, సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, తాపత్రయాలు, అశాంతి, అలజడి, అసహనం, ఉద్రేకం ఇత్యాది విషయాలు ఎన్నో మనలో ఏర్పడుతూ ఉంటాయి. అరిషడ్ వర్గాలు మనం ప్రేరేపింపజేస్తుంటాయి. మన జీవన వ్యవస్థను అరిషడ్ వర్గాలు కష్టమయం చేస్తూ కష్టాల్లో నష్టాల్లో పడేటువంటి పరిస్థితులను కలిగిస్తూ ఉంటాయి. ఇవన్నీ మన కాల జీవన చక్రంలో ఏర్పడేటువంటి అంశాలు. మరి వీటి యొక్క విధానాన్ని తెలుసుకొని మన జీవితాన్ని ఒక సవ్య బాటలో పయనింపజేసుకోవడానికి మనం భగవంతుడు అనేటువంటి ఒక రూపాన్ని మనం చిత్రించుకున్నాం.